నమస్తే, నా పేరు కళ్యాణ్ తెన్నేటి. ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ నాలుగు కేటగిరీస్గా డివైడ్ చేయొచ్చు మనం. ఒకటి గ్రహదోషం, గృహదోషం, కర్మదోషం, బ్లాక్ మ్యాజిక్. బ్లాక్ మ్యాజిక్ని మనం టచ్ చేయం, because మనది సూర్యోపాసన విధానం కాబట్టి, ప్యూర్ పాజిటివ్ ఫైర్ ఎనర్జీ కాబట్టి, ఆత్మకారకుడు కాబట్టి మనం నెగిటివ్ సైడు నెగిటివ్ జోలికి వెళ్ళం అసలు. సెకండ్ థర్డ్ పాయింట్ ఏంటిది? కర్మదోషం. కర్మదోషం ఎలా ఉంటాయంటే అది కొన్ని దోషాలు పోవు, ఒక మెడిసిన్ ఇస్తే తగ్గదు. అంటే కరెక్ట్ చెప్పాలంటే పర్మనెంట్ డిసేబిలిటీ. దాన్ని సెట్ చేయగలుగుతామా? చేయలేము. ఓకే, దాంట్లో కూడా కొన్ని కేటగిరీస్ ఎలా ఉంటాయంటే సడన్గా వినిపించట్లేదు, సడన్గా మాటలు రావట్లేదు, కొంచెం పెరాలసిస్ వచ్చింది. కానీ ఎక్కడో మీరు వినే ఉంటారు, ఇలా శక్తిపాత్ టచ్ అయ్యి వాళ్ళు నడవడం స్టార్ట్ చేశారు, మాట్లాడడం వచ్చింది, క్యాన్సర్స్ క్యూర్ అయిపోయి. అలాగా ఇది కర్మదోషంలో వాళ్ళు సాధనలు కరెక్ట్ చేసిన పూర్వజన్మలోని రాంగ్ వాసన వదిలిపెట్టేసి ప్రజెంట్గా ఉండే వాళ్ళ సొసైటీలో ఫ్యామిలీలో పెద్దవాళ్ళకి శుశ్రూష చేసిన, లవ్ ఎక్కువ పంచిన, అలాగా ఆ క్వాలిటీస్ బెస్ట్ ఉంటే వాళ్ళ కులదైవం దేవుడికి ఎక్కువగా నచ్చితే ఇలాంటి మెరకిల్స్ వస్తాయి. గురువుకి నచ్చితే మెరాకిల్స్ వస్తాయి. ఒక్క శక్తి పాతలు టచ్ చేస్తే తరతరాలు మారిపోతాయి, భవిష్యత్తు మారిపోతుంది. ఓకే, అది థర్డ్ కేటగిరీ. అయితే మనకి ప్రజెంట్గా ఉండే మన చేతిలో ఉండేవి ఏంటి? గ్రహదోషం, గృహదోషం కదా. ఈ గ్రహదోషం అంటే వాస్తు. వాస్తులో కొంతమంది వాస్తు లేకుండా ఉండొచ్చు కదా, వాస్తు లేకుండా ఉండొచ్చు. ఎలా ఉంటుందంటే మీ ఫేస్ ఎలా ఉంది, ఈ ముక్కు ఇక్కడ లేకుండా ఇక్కడ ఉంటే బాగానే ఉంటుంది కదా, మనం వెళ్ళొచ్చు, బతకచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ కళ్ళు ఇక్కడ కాకుండా పైన ఉంటే బాగుంటుందా? ఈ చెవు ఇక్కడ ఒకటి వచ్చి ఇక్కడ ఒకటి వచ్చి బాగుంటుందా? అది అందానికి బాగుంటుంది తప్ప ప్రాక్టికాలిటీకి పనికిరాదు. అంటే వాస్తు దోషం ఉంటే ఆ ఎక్కడ ఆర్గాన్, ఎక్కడ బాడీ పార్ట్స్ ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే దానికి దానికి వాల్యూ కదా. అలా లేకుండా మనం అక్కడ ఉంటాం, రాంగ్గా ఉంటే ఇంట్లో మనం ఉంటాం, మనం ఉంటున్నాం ఇంట్లో. మనమున్న ఇల్లుని ఏదో ఇంట్లో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అని కాకుండా ఎక్కడ దేవుడు ఉండాలి, ఎక్కడ ఏ డోర్ ఉండాలి, ఇంటికి ఎన్ని డోర్లు ఉండాలి, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్లో ఏ ఎంట్రన్స్ నాకు మంచిది అంటే మీకు మంచిది, ఏది మీకు సూట్ అవుతుంది, తల ఎటు ఎటు పెట్టుకుని పడుకోవాలి, ఇంట్లో ఫైటింగ్స్ అవుతున్నాయి, హైరార్కీ ప్రాబ్లం ఉంది, అంటే కొడుకేమో నాన్న మాట విండు, నా నాన్న నాన్న చెప్పింది కొడుకు అర్థం కాదు, అమ్మ చెప్పిన మాట విండు, అమ్మని ఎదిరిస్తాడు, అమ్మని కొడతాడు, అమ్మకి గౌరవం ఇవ్వడు, నాన్నకి గౌరవం ఇవ్వడు, మొండితనంతో బతికేస్తున్నారు. వాస్తు దోషాలు ఉన్నాయి ఇవన్నీ. అది కాకుండా పొరపాటుగా ఆయన జాతకంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఈగో ఇష్యూ, ప్రజెంట్గా కుజుడు చాలా వారియర్ ప్లానెట్, ఆయన నీచపట్టి ఉన్నాడు అనుకోండి, మాట విండు ఇంకా అది మైట్ బి సిక్స్ మంత్స్ తర్వాత బాగుండొచ్చు. జాతకం తెలిస్తే దాంట్లో చూస్తే తెలుస్తుంది మనకి, అరే ఒక సిక్స్ మంత్స్ సైలెంట్ ఉండండి బాస్, వాక్స్థానం ఏముంది, సైలెంట్ ఉండండి, ఇవన్నీ చెప్పచ్చు. ఈ సమస్యలు మన ఇంట్లో సమస్యలు అంటే గ్రహదోషము గృహదోషం మనకి తెలిసి మనం దాన్ని రెక్టిఫై చేసుకుంటే తర్వాత ప్రపంచాన్ని జయించడానికి శక్తి వస్తుంది. అరే మొత్తం తిరిగి వచ్చి యుద్ధం చేసి వచ్చి బయట జాబ్ చేసి వచ్చి వ్యాపారం చేసి వచ్చి కష్టపడి వచ్చి ఇంటికి రాగానే ఇంట్లో ప్రశాంతత ఉండాలి, హ్యాపీనెస్ ఉండాలి. మీకు అర్థమవుతుందా? హ్యాపీనెస్ లేకపోతే దాంట్లో ఆ ఇంట్లో పక్కాగా వాస్తు ప్రాబ్లం ఉంది. మీ పైసలు పెట్టుకున్నారా, మీరు రెంట్కే ఉంటున్నారా, ఎవరు మిమ్మల్ని ఫోర్స్ చేయలే కదా, అయినా అక్కడ సమస్య ఉంటుంది, ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే పక్కాగా తప్పకుండా దాంట్లో ఆ ఇంట్లో వాస్తు దోషం ఉంది. దీన్ని తోసేయకండి. మీకు తెలిసిన తర్వాత దీన్ని ఇగ్నోర్ చేయొద్దు, అది ఏంటో తెలుసుకోండి. అది మన మన శాస్త్రం, అది అది తెలుసుకుని చిన్న చిన్న మాడిఫై చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటారు, మీ మైండ్ రిలాక్స్గా ఉంటుంది, ఉన్నతంగా థింక్ చేయగలుగుతారు. జాబ్ ఒక్కటే చేయకుండా ఒక పది ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేయడానికి మీకు సాహసం చేయడానికి ఉంటుంది, మీరు ధైర్యంగా ఏదైనా అడుగు వేయగలుగుతారు. ఇవన్నీ వాస్తు దోషము జాతక దోషం ఉన్నప్పుడు మీరు ఏది అడుగు పెట్టలేరు. ఏది విన్నా మంచి విన్నా ఇగ్నోర్ చేస్తారు, because అది మీకు ఈగో హర్ట్ అవుతుంది. ఈగో కాకుండా ఒకవేళ మీ ఇంట్లో మీరు మామూలుగా ఉన్నా సరే, మీరు రిటైర్ అయి ఉన్నా జాబ్ చేసి ఉన్నా, ఇంటికి రాగానే మీరు ప్రశాంతంగా ఉన్నారా ఆర్ మనస్సు చింతిస్తుందా, ఇది ఒకసారి గమనించండి. మళ్ళీ వింటారా?